జగిత్యాల జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలను ప్రారంభించిన జిల్లా అధ్యక్షులు విబి మహర్షి మాట్లాడుతూ, చిన్నారి విద్యార్థులు క్రీడలో మంచి భవిష్యత్తు ఉంటుందని, క్రీడలు తప్పనిసరి నిత్య జీవితంలో భాగం కావాలి. ప్రతిరోజు వ్యాయామం చేయడం వలన ఆటల్లో రాణిస్తారని, మారుమూల గ్రామాల క్రీడాకారులను వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈ క్రీడా పోటీలను రాష్ట్రంలో నిర్వహిస్తున్నారని, దాని భాగంగా మన జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందని జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు విబి మహర్షి అన్నారు. అలాగే జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఏలేటి ముత్తయ్యారెడ్డి మాట్లాడుతూ, ఈ క్రీడా పోటీలో 260 మంది విద్యార్థులు, క్రీడాకారులు వయసు 8 సంవత్సరాలు మరియు సంవత్సరాలు 10 మరియు 12 సంవత్సరాల బాలబాలికలు పాల్గొన్నారు.
తల్లిదండ్రులు కూడా ఇక్కడ నిలబడండి, ఫోటో సెషన్ ఉంటుంది. చాలా సంతోషం. చాలా మంది వివిధ ప్రాంతాల నుంచి వెళ్ళి క్రీడాకారులు, అతి పెద్ద సంఖ్యలో కూడా క్రీడాకారులు కంపల్సరీ ఇందులో స్టేట్ కూడా విద్యార్థిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. 7వ తారీఖు నాడు హైదరాబాద్లో జరిగేటువంటి రాష్ట్ర స్థాయిలో కూడా పాల్గొంటారు. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడైతే చిన్నారో అండర్ 14, 16 ఇయర్స్ కూడా వెళ్ళినప్పుడు కూడా వైస్ ప్రెసిడెంట్ కూడా కోరుతున్నాము. అదేవిధంగా అశోక్ సార్, అసోసియేషన్ సభ్యులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఓకే.
ఎందుకంటే ఈరోజు మీ యొక్క పొలసి మా సంఘం తరఫున మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి పేరు పేరున తెలుపుతున్నాను. Thank you very much.
వ్యాయామోపాధ్యాయులు కావచ్చు, ఫస్ట్ ప్లేస్ వస్తే డిసైడ్ అయిపోయినాక అక్కడ ఫస్ట్ ప్లేస్ రాస్తారు కదా, అప్పుడు మీ యొక్క నేమ్ రాయకుండా ఏం కాదు, ఎందుకంటే దాంట్లో ఉంటుంది కాబట్టి ఏజ్ గ్రూప్ రాసేసి, బాయ్స్ గర్ల్స్ రాసేసి, తర్వాత first place 50 meters 50 meters, 100 meters 100 meters, long jump అయితే లాంగ్ జంప్ రాసేసి మీ యొక్క మొబైల్ నెంబర్ రాయండి.
Okay, good.
రాయన్ష్ కదా.
అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలను నిర్వహించడం జరుగుతుంది. చిన్నారి విద్యార్థిని విద్యార్థులు మారుమూల గ్రామాల ప్రాంతాల్లో క్రీడాకారులుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈరోజు మన మెట్పల్లి అంబేద్కర్ మినీ స్టేడియంలో ఈ క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. దాదాపు అన్ని గ్రామాల నుండి, చుట్టుపక్కల నుండి వచ్చిన విద్యార్థులు. ఈ విద్యార్థులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. చిన్నతనం నుండి క్రీడల పట్ల దృష్టి సారిస్తే బంగారు భవిష్యత్తు ఉంటుంది. గెలుపు ఓటములను సహజంగా తీసుకొని ముందుండాలని చెప్పి విద్యార్థులను, తల్లిదండ్రులను కోరుచున్నాము. తల్లిదండ్రులు కూడా మాకు సహకారం చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. ఇంతటి ప్రోత్సాహంతో తల్లిదండ్రులు వచ్చారంటే నిజంగా వారి అభినందనీయము. వారు పిల్లలు ఎట్లా ఉరుకుతురు, ఎట్లా జంప్ చేస్తుర్రు అని చూడడానికి వచ్చి వాళ్ళని తీసుకొని వచ్చిరంటే తల్లిదండ్రులకే కృతజ్ఞతలు తెలుపుతూ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం.
గ్రామాల నుంచి వచ్చినటువంటి మరి క్రీడాకారులందరికీ కూడా మరి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. వీరి యొక్క పార్టిసిపేషన్ కొరకు పాటుపడ్డటువంటి మరి పీటీలు, తర్వాత తల్లిదండ్రులు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో క్రీడల పట్ల విద్యార్థులకు మరి శ్రద్ధాశక్తులు, విద్యార్థులకు చాలా శ్రద్ధ కలగడానికి నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలకు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క అధికారులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ప్రతి ఒక్క తల్లిదండ్రి, తర్వాత విద్యా సంస్థలు అందరూ కూడా విద్యార్థులను ఖచ్చితంగా ఆటల పోటీల్లో పార్టిసిపేషన్ చేయాలని తెలియజేస్తూ, మరి వచ్చినటువంటి వారందరూ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నారు.
కిడ్స్ ఈవెంట్స్ జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలను జగిత్యాల మెట్పల్లి పట్టణంలోని వివేకానంద స్టేడియంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహర్షి జగిత్యాల అథ్లెటిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఎల్ఐటి ముత్తారెడ్డి జగిత్యాల జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ సెక్రటరీ గారు కూడా జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఇందులో పాల్గొన్న విద్యార్థులు సుమారుగా 150 మంది under 12, 10, 8 years boys and గర్ల్స్లో పాల్గొనడం జరిగింది. ఇందులో మంచి ప్రతిభను కనబరిచిన విద్యార్థులని ఈ నెల 7వ తారీఖున హైదరాబాద్లో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా జగిత్యాల జిల్లా తరపున ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. ఈ అథ్లెటిక్ అసోసియేషన్గా ప్రెసిడెంట్ మరియు మా సెక్రటరీ గారు మా విద్యార్థులకు, క్రీడాకారులకు చాలా మంచి అవకాశం ఇచ్చుకుంటూ మరిన్ని విజయాలు ప్రతి రాష్ట్ర స్థాయిలో కూడా జగిత్యాల జిల్లా పేరు ఖ్యాతిని నింపడం జరుగుతుంది. ముఖ్యంగా మా సెక్రటరీ సారు పిల్లలందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మీటింగ్ కూడా ఘనంగా అందరికీ ప్రచారం అయ్యేటట్టు కూడా చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా athletic association secretary Muthareddy sir గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
I am studying in first class. My father name is Bhagyalakshmi.
Sagar.
Sagar.
School name?
My school name is Brilliant Grammar High School.
Okay చాలు.
Village name?
My village name is Kojam Kottur. My name is Srivalli. I am studying in third class. My school name is Brilliant Grammar High School. My father name is Ramakrishna. My mother name is Shruti. My principal sir name is Prashant Goud. Thank you.
Where is come you?
పోటీలు ఎట్లా అనిపిస్తున్నాయి నీకు?
ఆటల పోటీలకు వస్తురా మీరు?
ఎలా అనిపిస్తున్నాయి?
ఎట్లా ఉన్నది మీకు?
ఎట్లున్నది?
చాలా బాగుందా గేమ్స్? ఏమేం గేమ్స్ ఉన్నాయి?
Broad jump, running race.
నువ్వు చేసినావా రన్నింగ్?
చేయాలి. Good morning everyone. My name is Junior Anushka. I am studying in third class. My school name is Brilliant Grammar High School. My father name is Abdul Wasim. My mother name is Sabha Tarannum. My school name is Brilliant Grammar High School. My principal sir name is Mr. Prashant sir. Thank you. My name is Lakshmi.
Voice వస్తలేదా?
My name is Lakshmi Prasanna. I am studying in fourth class. My father name is Sagar. My mother name is Premalata. My school name is Brilliant Grammar High School. My principal sir name is Mr. Prasad Goud sir.
My school name is Sri Surga High School. My father name is Lakshmi Narayana Swami. My mother name is Sumalata. I am very happy to come here. And ఇక్కడ నాకు ఫుల్ మంచి అనిపించింది అథ్లెటిక్ గేమ్స్కి వచ్చినందుకు.